అందరికీ నమస్కారం. కూటమిలో కొట్టుకున్న MLA లు తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టీడీపీ బీజేపీ నాయకుల మధ్య విభేదాలు బయటపడ్డాయి. టీడీపీ మాజీ MLA JC Prabhakar Reddy, BJP Jammalamadugu MLA Adinarayana రెడ్డిల మధ్య విభేదాలు తారస్థాయికి చేరుకున్నాయి. అయితే ఎన్నికల్లో గెలిచిన దగ్గర నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే తన పక్క జిల్లా అయిన కడపలో సైతం ఆయన వేలు పెట్టారు. కడప జిల్లాలోని రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ వద్ద తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ప్లయాష్ రవాణా విషయంలో ఇరు పార్టీల నేతల మధ్య వారు మొదలైంది. ప్లయాష్ జమ్మలమడుగు పరిధిలోకి వస్తుంది. తమ నియోజకవర్గంలో జరిగే పనులు తమ ఆధీనంలో ఉండాలని ఎమ్మెల్యే ఆదినారాయణ పట్టుబడుతున్నారు. కానీ తాడిపత్రి నియోజకవర్గంలోని సిమెంట్ ఇండస్ట్రీకి జేసీ వర్గీయులు ప్లై యాష్ను తరలిస్తున్నారు. దీంతో ఇరు పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ప్లయాష్పై రోజుకు 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు చేతులు మారుతున్నాయని ప్రచారం జరుగుతోంది. అయితే దీంతో దీనిపై ఇరు నేతలు కూడా గట్టిగానే పట్టుబడుతున్నారు. దీంతో ఈ పంచాయతీ చంద్రబాబు వద్దకు చేరింది. కూటమి నాయకులు సఖ్యతగా ఉండాలని చెబుతుంటే రోడ్డున పడతారా అంటూ వారిపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఆయన చేసి అదేవిధంగా ఆదినారాయణ రెడ్డిలను స్వయంగా అమరావతికి కలవాలని తెలిపారు. చంద్రబాబు పిలుపుతో ఆదినారాయణ రెడ్డి అమరావతికి వచ్చారు. జేసీ ప్రభాకర్ రెడ్డి మాత్రం ఈ భేటీకి డుమ్మా కొట్టారు. చంద్రబాబు ఎలాగూ బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణకి తన మద్దతు ప్రకటిస్తారనే ఉద్దేశంతోనే జేసీ ప్రభాకర్ రెడ్డి ఈ సమావేశానికి దూరంగా ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. అయితే తనకు జ్వరంగా ఉందని చెప్పి జేసీ ప్రభాకర్ రెడ్డి సమావేశానికి దూరంగా ఉన్నారు. మరి వీరి మధ్య వివాదానికి చంద్రబాబు ఎలా ముగింపు పలుకుతారో చూడాలి. Thank for watching friends.